ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వనదుర్గాయ నమః. జాయ్ కొండదేవత పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తతే సతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 సోహ. ప్రజలందరికీ నమస్కారము. కుంభరాశి నవంబరు మాసం. నవంబరు మాసమున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, వారి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, స్థాన బలం ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాను. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ గత 7 సంవత్సరాల క్రితంలో వాళ్ళ పడ్డ బాధలు, కష్టాలు, ఇబ్బందులు మొత్తం తొలగిపోయి ఇప్పుడు ఒక్క స్థాయిగా వచ్చేసారు. వాళ్ళు అనుకున్న ఈ వాళ్ళ ఏజీని బట్టి ఒక 20-30 సంవత్సరాలు పడ్డ కష్టం తొలగిపోయి ఒక స్థాయిగా ఎదగాల్సి వచ్చేసింది. ఒకప్పుడు ఒకరి దగ్గరే సహకారం కోరిన వాళ్ళు ఇప్పుడు 10 మందికి సహకారం చేస్తున్నారు. అలాంటి జాతకం వస్తుంది. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి పెద్ద స్థానం కానీ, గృహప్రవేశం కానీ, లేదా వాహనం కానీ తీయాల్సి వస్తుంది. అది వీళ్ళకి అనుకోకుండా ఈ వచ్చే కొత్త సంవత్సరం 2026 జనవరి కల్లా ఇలా జాతక యోగంలో పెద్ద స్థాయిగా శుభవార్త వినబోతున్నారు. పెద్ద శుభవార్త. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మనస్తత్వం యథార్థంగా ఉంటుంది. 10 మందికి సహకారం చేయాలన్న మనస్తత్వం కలిగిన మనస్సు కలిగిన వాళ్ళు, 10 మందికి హెల్ప్ చేయగలిగిన వాళ్ళు. కాబట్టి వీళ్ళకి నరదిష్టి నరకన్ను ప్రయోగం వల్ల వీళ్ళు డిస్టర్మెంట్ కావటం, వీళ్ళు చదివిన చదువులు బ్రేక్ కావటం, వీళ్ళు పడ్డ కష్టం నష్టం కావటం, వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడికి వచ్చింది దూరం కావటం. కాబట్టి వీళ్ళ పేరు బలంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది లేకపోయినా కూడా ఇలా బిడ్డల గురించి కానీ, ఇలా కొడుకుల గురించి కానీ, ఇలా మనవళ్ళ గురించి కానీ ఒక పెద్ద స్థాయిగా నిలబడిపోయిన వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే యోగం అనేది కనబడుతుంది. అది ఊహించని యోగం. కానీ వాక్శుద్ధి కరెక్ట్గా ఉండాలి వీళ్ళకి. అంటే మాట విధానము ఒక్కొక్క టైములో నేనే గొప్పవాడిని, నేనే సాధించాను, నేనే గొప్పవాడిని అన్నట్టుగా వాళ్ళ వాక్శుద్ధిలో కొంచెం బ్రేక్ కనబడుతుంది. అంటే వాళ్ళు మాట్లాడే మాట అది జాగ్రత్త పడాలి. మనం ఒక మాట మాట్లాడుతున్నాం అనుకోండి, ఎదుటివాడికి ఇబ్బంది కలిగించే మార్గాన్ని చేయకూడదు. ఎదుటివాడికి నువ్వు వాడికి డబ్బులు ఇవ్వకపోయినా బాధ లేదు, కానీ ఈ మాటలతో వాడిని చంపేస్తావు. అలాంటిది అనేది ఉండకూడదు. దానివల్ల చాలా కంట్రోల్ పెట్టుకోవాలి. మాటే మంత్రం, మాటే వేదం, మాటే విధానం, మాటే వెలుగు. అదే విధంగా మనం మాట్లాడే విధంలోనూ ఎన్నో ఉన్నాయి కాబట్టి మనం మాట్లాడే మాటలోనే ఇన్ని అర్థాలు, ఇన్ని పాటలు, ఇన్ని విధానాలు, ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉండేట్టుకైతే అది తప్పకుండా అభివృద్ధి కావలసిన యోగం కూడా వీళ్ళ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి మనస్తత్వము, ఆలోచన విధానము చూసుకుంటే వ్యవసాయ రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, బిజినెస్ రంగంలో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. మరి ఈ నెలలో వీళ్ళకి కొంచెం రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి రావాల్సినవి కూడా ఆగిపోయినవి కూడా భూములు కూడా ఇప్పుడు మళ్ళీ మొదలు కాబోతున్నాయి. అది ఆ భగవంతుడు దయ నుంచి మీకు వీళ్ళకి తప్పకుండా మంచి యోగం అనేది రాబోతుంది. కానీ ప్రేమ సమస్య, మరి స్త్రీ పురుషుణ్ణి ప్రేమియటం, పురుషుడు స్త్రీని ప్రేమియటం సాధ్యం కాబట్టి ఆ ప్రేమ విషయాలలో వీళ్ళకి ఏమవుతుందంటే ఆ ప్రేమ విషయాల్లో బ్రేక్ అయిపోతుంటుంది. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ప్రేమించుకుంటారు. ఆ ప్రేమ విషయం పెళ్లిగాడికి రాగానే ఇటు లేడీస్ నుంచి ఒక మాట రావటం, ఇటు జెంట్స్ నుంచి ఇంకొక మాట రావటం, లేడీస్ నుంచి నేను ఉద్యోగం చేసిన తర్వాత పెళ్లి చేసుకుంటానని రావటం, తర్వాత ఇటు జెంట్స్ నుంచి నేను కొంచెం సెటిల్మెంట్ అయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటామని ఇటు నుంచి రావటం, ఇలాంటి సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వీళ్ళు చేసుకున్న ప్రేమ బంధం అనేది అలాగా దూరం అయిపోతుంటుంది. మరి అలాగ దూరం అయిపోయినప్పుడు వాళ్ళు ప్రేమించి చేసి ఏమి లాభం అవుతుంది? ఏమీ సుఖం ఉండదు. కాబట్టి ఒక ప్రేమ ప్రేమించేటప్పుడు ఆ ప్రేమ ప్రేమించేటప్పుడే మనం కొద్దిగా శ్రద్ధ తీసుకొని, కొద్దిగా జాగ్రత్త తీసుకొని దాని గురించి మనం ఆలోచించి అడిగేయండి. ప్రేమించేసాములే వదిలేసాములే అన్నిటికైతే దాని నుంచి మనకి ఎన్నో ఎఫెక్ట్లు కూడా కొన్ని రాబోతుంటాయి. స్త్రీ శాపం అనేది చాలా పెద్దది. స్త్రీలలో శంకిని, మోహిని, పద్మిని, అశ్విని ఇలాంటి స్త్రీలు ఒక్కొక్క వాకు శుద్ధి వాళ్ళ నోటుకుంటా సదాస్తు దేవతలు ఉంటారు. ఆ సదాస్తు దేవతలు వాళ్ళ నోటుకుంటే గబాన పలికిచ్చారనుకోండి, వీడు ఎంతలా కోటేశ్వరుడైనా కూడా దరిద్రుడైపోయి రోడ్డు మీదకి వచ్చి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరగాల్సిందే. దేవుడు గుళ్ళు చుట్టూ, ఆశ్రమాల చుట్టూ తిరగాల్సిందే. కాబట్టి ముందు జాగ్రత్త పడుకోకుండా ఉన్నట్టుకైతే చాలా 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 ప్రమాదాలు, చాలా చాలా చిక్కులు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు పూజించాల్సింది శ్రీ గోవిందనామంలో మీరు ఎక్కువగా పూజా బలం చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు మనస్ఫూర్తిగా మీరు పూజించండి. ఆ వెంకటేశ్వర స్వామి కలిగా దేవుడు కాబట్టి ఆ వెంకటరమణ దయ వల్ల మీకు అనుకున్న కోరికలు, లక్ష్మీ కటాక్షము, మనశ్శాంతి తప్పకుండా ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఏమి చేసినా మీకు కలిసిపోటు లేకోకుండా ఇబ్బందులు పడి ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది ఏమిటా అనేది మీ పేరులో జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీకు మీ కుటుంబాన్ని మీద, మీ పిల్లల మీద, మీ మీద ఎలాంటి దోషాలు కానీ ఎలాంటి గ్రహాలు కానీ ఉన్నట్టుగైతే దానికి తగ్గ మేము పూజా బలం చేసి శాంతం చేసి యంత్రములు కానీ, తాయితలు కానీ, కుబేర చక్రం కానీ, శ్రీచక్ర యంత్రము కానీ పూజా బలం చేసి తర్వాత రుద్రాక్ష కానీ, భద్రాక్ష కానీ, కలంగరి మాల కానీ అవి మేము పూజా బలం చేసి మీకు కొరియర్ ద్వారాగా మీకు పంపించగలుగుతాము. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.